గ్రస్తులను తాకి స్వస్థపరిచెను. కానీ మరి ఏ అద్భుతమును అచ్చట చేయజాలకపోయెను. వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడి ఆయన పరిసర గ్రామములకు వెళ్లి ప్రజలకు బోధింపసాగాను. ఇది క్రీస్తు ప్రభుని సువిశేషము. ప్రవక్తను ప్రవక్తగా గుర్తించి గౌరవించువానికి దేవుడు ప్రవక్త బహుమానాన్ని ఎప్పుడు ప్రసాదిస్తాడు. దేవుడు పంపించినటువంటి వాళ్లను మనం గుర్తించి వాళ్ళకి ఇవ్వవలసినటువంటి గౌరవాన్ని లేదా చూపించవలసినటువంటి ఆదరణను చూపించినప్పుడు దేవుడు ఆ రుణాన్ని ఎప్పుడూ ఉంచుకోడు. ఎవరికి ఏ సమయంలో ఏది అవసరమో సమయానుకూలంగా దేవుడు మానవునికి ఇవ్వవలసిన దానిని ఇవ్వవలసింది ఇస్తూనే ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనిషిని తన ప్రతినిధిగా ఎన్నుకొని ఈ లోకములోనికి పంపించింది తన తరపున పని చెయ్యమని. అనగా తాను ఏ విధంగా ఈ లోకములో మానవ